అమ్మా ఎల్లు ఎల్లమ్మ ఎల్లు, తల్లి బాయిలోంచి బయటికెళ్ళు. ఎల్లు ఎల్లమ్మ ఎల్లు, తల్లి బాయిలోంచి బయటికెళ్ళు. జడల మారి తల్లి ఎల్లు, జర గురిపించు వరాల జల్లు. అమ్మా మేలుకో ఎల్లమ్మ ఏలుకో, మా పండుగ పూజలు చూడ మేలుకో. మేలుకో ఎల్లమ్మ ఏలుకో, మా పండుగ పూజలు చూడ మేలుకో. భలే ఆడుకో ఎల్లమ్మ పాడుకో, తల్లి సిగమొచ్చి సిగాలే ఊగిపో. ఆడుకో ఎల్లమ్మ పాడుకో, తల్లి సిగమొచ్చి సిగాలే ఊగిపో. ఎల్లు ఎల్లమ్మ ఎల్లు, తల్లి బాయిలోంచి బయటికెళ్ళు. ఎల్లు ఎల్లమ్మ ఎల్లు, తల్లి బాయిలోంచి బయటికెళ్ళు. అమ్మా జగమంతా జేజేలు నీకు, అమ్మ సల్లంగా చూడమ్మ మాకు. జగమంతా జేజేలు నీకు, అమ్మ సల్లంగా చూడమ్మ మాకు. ఘోరంగా కోడి పుంజులు నీకు, తల్లి అడుగంగా వరమీ మాకు. ఘోరంగా కోడి పుంజులు నీకు, తల్లి అడుగంగా వరమీ మాకు. ఎల్లు ఎల్లమ్మ ఎల్లు, తల్లి బాయిలోంచి బయటికెళ్ళు. ఎల్లు ఎల్లమ్మ ఎల్లు, తల్లి బాయిలోంచి బయటికెళ్ళు.
ఎల్లమ్మ తల్లి వెలిసింది. అప్పటి నుండి మా తాత తండ్రుల నుండి ప్రతిసారి ఈ పున్నానికి జాతర అంగరంగ వైభవంగా జరిపిస్తాము. ఈ జాతరకు విచ్చేస్తున్న అందరి కులమత భేదం లేకుండా ప్రతి ఒక్కరు కానీ వచ్చి జాతరను విజయవంతం చేయాలి. సాయంత్రము 6 గంటలకు గాగు పట్టుడు జరుగుతుంది. అయితే అందరూ గాగు పట్టేసరికి కూడా మీరు కొంతమంది దూరంగా ఉండి వెడల్పుగా ఉంటే అంత మంచిగా ఉంటుంది. ఎందుకంటే అందరూ ఒకేసారి మీద పడే వరకు కొంచెం ఒత్తిడి అవుతుంది, బోనాలకు ఇబ్బంది అవుతుంది.
సహకరించాలి.
అందరూ దయచేసి అందరూ సహకరిస్తే అందరికీ మంచిది. ఇట్లు ఇందుర్తి దేవాలయం కమిటీ సభ్యులు అందరూ కూడా ఇవాళ సాయంత్రం అందరూ వచ్చి ఈ విజయవంతం చేయాలి. ఈ జాతరను ప్రతి ఒక్కరు చొరవ తీసుకోవాలి. గౌడ్స్ అనేటోళ్ళు మనము ఈ జాతరను అంగరంగ వైభవంగా జరుపుకోవాలి.
ఇందుర్తి మన దేవత రేణుక ఎల్లమ్మ గారి జాతర జరుగుతున్న సందర్భంగా ఇందుర్తి గ్రామ ప్రజలు, వివిధ గ్రామ ప్రజల భక్తులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి మన ఇందుర్తి రేణుక ఎల్లమ్మ మరి మొక్కిన మొక్కులు, కోరుకున్న మొక్కులు ఇచ్చే తల్లి. మరి ఆ దేవత యొక్క జాతర జరగడం మన ఇందుర్తి గ్రామ ప్రజల అదృష్టం. మరి భక్తులందరూ ఓపికతో మరి దర్శనం చేసుకొని, కోరికలు కోరుకొని, ఆమె వరాలను తీసుకొని, వారికి కట్న కానుకలు వేసి జాతర విజయవంతం చేయాలని మరి భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
కోరికలు తీర్చే శ్రీ ఇందుర్తి రేణుక ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవం గత 3 రోజులుగా ఇందుర్తి గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల భక్తులు తండోపతండాలుగా రావడం జరుగుతుంది. కోరిన కోరికలు తీర్చే శ్రీ ఎల్లమ్మ జాతర ప్రతి పౌర్ణమికి ప్రతి సంవత్సరం గౌడ కులస్తులు ఇందుర్తిలోని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి జాతరకు బెంగళూరు, భీమండి, మైసూర్తో పాటు హైదరాబాద్ తదితర పట్టణాల నుండి పెద్ద ఎత్తున భక్తులు రావడం, వారి యొక్క మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఆనవాయితీగా గత పూర్వకాలం నుండి రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం దినదినం అభివృద్ధి చెందుతున్న శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి జాతరను ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గౌడ కులస్తులు గత 10 రోజులుగా ఈ ఏర్పాట్లను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వారికి గ్రామం తరపున గౌడ కులస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఎప్పుడు ప్రతి సంవత్సరము 3 రోజుల పాటు జరిగే ఈ జాతర నిన్న మొన్న పోచమ్మ బోనాలు, నిన్న బండ్లు, ఈరోజు జాతర బోనాలతో పాటు గావు పట్టడం సాయంత్రం ఆనవాయితీగా వస్తుంది. బైండ్ల వారి ఆటపాటలతో పాటు శివసత్తుల పూనకాలతో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గ్రామం నుండి డప్పు చప్పులతో రావడం జరుగుతుంది. కానీ భక్తులు గావు పట్టేటప్పుడు ప్రతి సంవత్సరము ఇబ్బంది చేస్తున్నారు బైండ్ల వారిని కానీ గౌడ కులస్తులను కానీ. ఎవరైనా చూడాలంటే అందరూ చూడండి, కానీ దూరం దూరంగా ఉండి చూసి గావు పట్టే కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అందరూ సహకరిస్తేనే జాతర సక్సెస్ అవుతుంది. మన అందరిది గుడి, కుల మతాల సంబంధం లేకుండా అందరం మనం కలిసి కట్టుగా అందరి వారికి సహకరిస్తేనే జాతర విజయవంతం జరుగుతుంది. కాబట్టి సాయంత్రం జరిగే బోనాలతో పాటు గావు పట్టడ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే చల్లని నీడతో పాటు చల్లని వాటర్ ఏర్పాటు చేసిన గౌడ కులస్తులను మరొకసారి అభినందించడం జరుగుతుంది. జై రేణుకా ఎల్లమ్మ తల్లి.
ఇందుర్తి శ్రీ గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రేణుకా ఎల్లమ్మ తల్లి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవానికి విచ్చేస్తున్న భక్తులకు, చుట్టుపక్కల ఉన్న గ్రామ కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ జాతర మనకి 3 రోజులు జరుగుతుంది. మొదటి రోజు పోచమ్మలకి, రెండో రోజు కళ్యాణం, మూడో రోజు జాతర జరుగుతుంది. ఈ జాతరలో ఈ రోజు సాయంత్రం జరిగే మెయిన్ ఘట్టం ఏంటంటే బోనాల ముందు గావు పట్టడం జరుగుతుంది. గావు పట్టాలని చూసే భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. అదేవిధంగా గావు పట్టడం అనే ఆనవాయితీగా వస్తుంది. గావు పట్టడం అనేది మా దగ్గర ఉన్న స్పెషల్ వన్ కాబట్టి దీన్ని మేము అంగరంగ వైభవంగా చేస్తుంటాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కుల భేదాలు లేకుండా అందరూ గావు పట్టేటప్పుడు కానీ బోనాలకు కానీ మాకు అందరూ సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. జై రేణుకా.
ఇందుర్తిలో జరపబడుతున్న శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర ఉత్సవానికి విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. గత 400 సంవత్సరాలుగా జరపబడుతున్న శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతరను 3 రోజులు అంగరంగ వైభవంగా జరపబడుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి పాత్రకు కృప కాగలరని మా యొక్క మనవి. అలాగే ఈరోజు సాయంత్రం అమ్మవారి బోనాల జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి బోనాల జాతరను విజయవంతం చేయవలసిందిగా మా యొక్క మనవి.
మా గౌడ పెద్దల మరియు యూత్ ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. మొదటి రోజు పోచమ్మ బోనాలు నిర్వహించారు. అదే రోజు సాయంత్రం దుర్గమ్మ బోనాలు చేశారు. తదుపరి రోజు కళ్యాణ మహోత్సవం జరిపించారు. ఈరోజు మూడో రోజు. కావున మా కులస్తులందరూ కాకుండా ఇతర అన్ని కులమత భేదాలు లేకుండా చుట్టుపక్కల విలేజ్ నుంచి యూత్ మరియు పెద్ద ఎత్తున ఈరోజు సాయంత్రం బోనాలు నిర్వహిస్తారు. కావున అట్టి కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. జై రేణుకా ఎల్లమ్మ మాతాకి.
ఇందుర్తి గ్రామ ప్రజలకు, భక్తులకు, గౌడ కుల సభ్యులకు, యూత్ యూత్ సభ్యులకు అందరికీ రేణుకా ఎల్లమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను. అలాగే ఇటు జాతర గత 3 రోజుల నుండి జరిగే జాతర దిగ్విజయంగా పోచమ్మ బోనాలు, దుర్గమ్మ బోనాలు, దేవత కళ్యాణ మహోత్సవం, ఎల్లమ్మ దేవత కళ్యాణ మహోత్సవం అన్నీ జరిగాయి. ఈరోజు బోనాల కార్యక్రమం ఉంటుంది కాబట్టి యావత్ ప్రజలు సాయంత్రం 6 గంటలకు అందరూ పాల్గొని ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని, అట్లే మా ఊరి దగ్గర నుంచి వచ్చి అన్ని కులస్తులు బోనాలు చేస్తారు కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తూ ఈ గావు అనే కార్యక్రమంలో చాలామంది ఇబ్బందులు రాకుండా అలాగే కొంచెం సహకరిస్తే బాగుంటుంది అనే మా కమిటీ తరఫున కోరుతున్నాం.
ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవంలో భాగంగా ఈరోజు బోనాలు జరుగుతున్నవి. కావున భక్తులందరూ వచ్చి విజయవంతం చేయగలరని మనవి. ఈరోజు రాత్రి ముందు గావు పట్టుట జరుగుతుంది కాబట్టి భక్తులు అంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని మా గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈరోజు ఇందుర్తి గ్రామంలో మరి ఇది తరతరాల నుండి తాతల ముత్తాతల నుండి వచ్చినటువంటి ఈ రేణుకా ఎల్లమ్మ పట్నాలు జాతర అంటాం. మరి ఫస్ట్ రోజు పోషమ్మతోను మొదలుకొని మరి ఆ రోజు రాత్రి 22వ తారీఖు నాడు బుధవారం రోజు సిద్ధియాగం. మరి నిన్న ఈ ఎల్లమ్మ కాడ ఎల్లమ్మ చుట్టూ బండ్లు తిరిగే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు శుక్రవారం రోజు లాస్ట్ రోజు మరి ప్రతి ఒక్కరు బోనాలు చెల్లించుకుంటూ ఈ అమ్మవారికి నైవేద్యం పెట్టి మరి ప్రతి ఒక్కరు ప్రతి కులం ప్రతి ఇంటి నుండి ఒక బోనం తీసుకొచ్చి మరి ఎల్లమ్మ తల్లికి బోనాల అర్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా మరి సాయంత్రం గావు పిల్లను పట్టేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి వారు, చుట్టుపక్కల ఉన్నటువంటి వారు పెద్ద ఎత్తున గావు పిల్లలను మొక్కి మరి ఈరోజు సాయంత్రం గావు పిల్లలకు మరి గావు పట్టే కార్యక్రమం మొదలు అవుతూ ఉంది. మరి ఈరోజు గౌడ కులస్తులందరూ ఇంటికొక బోనం తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఈ ఈ జాతర ఈ 3 రోజులు చాలా వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ దాదాపు 10 గ్రామాల ప్రజలు ఈ రేణుకా ఎల్లమ్మను కొలిసేదానికి వస్తూ ఉంటారు. మరి ఈ రేణుకా ఎల్లమ్మను కొలిసేవారు మరి ఈ అందరికీ, ప్రతి ఒక్కరికి మా ఇందుర్తి గౌడ సంఘం తరపున స్వాగతం, సుస్వాగతం. అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరూ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మా గౌడ జాతి తరపున ఇది ప్రతి ఒక్క తెలంగాణ గ్రామంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామంలో మరి ఎల్లమ్మ తల్లికి మొక్కులు చెల్లించి ఈ పట్నాలు వేయడం, బైండ్ల వాళ్ళతో మరి చాలా ముఖ్యమైన కథలు చెప్పడం అది ప్రత్యేకత. ఈ అందరూ చూసి ఆ కార్యక్రమాన్ని స్వాగతిస్తూ ఉన్నారు. అదేవిధంగా గీత కార్మికులు అనేవాళ్ళు మరి తరతరాల నుండి ఈ జాతర కొనసాగిస్తూ ఉన్నారు.